అయితే ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది? 30 days గమనిస్తారు కదా. ఇప్పుడు నాకు ఫస్ట్ రోజు చాలా హ్యాపీగా ఉంది, సెకండ్ రోజు ఉంది, థర్డ్ రోజు ఉంది, ఫిఫ్త్ రోజు ఉంది. కానీ ఇప్పుడు ఈ వారం 10 రోజుల నుంచి రైతు బంధు ఎప్పుడు వేస్తారు, ఎప్పుడు వేస్తారు, నాకు రైతులు ఫోన్ చేస్తారు. అందులో కొందరు మంచి రైతులు ఉన్నారు, కొందరు brs కార్యకర్తలు కూడా ఉండుంటారు. అసలు ఏమనిపిస్తుంది, 30 రోజులు వీళ్ళు సక్రమంగా పాలిస్తుర్రు అనుకుంటున్నారా? అంటే మీరు కలలు కన్నట్టు ఉందా, లేదంటే ఇది ముందే అంచనా
ఇప్పుడు 30 రోజుల్లో కూడా ఏం చెప్పేటట్టు ఏం ఉండదు.
ఏమైనా అంచనా వేయగలుగుతారా మీరు వాళ్ళ బిహేవియర్?
ఇప్పుడు ఏముందంటే ఫస్టే ఇప్పుడు మేము మా తరఫుకెళ్ళి ఏమన్నాం, మండలానికి 5 పాఠశాలలు కావాలి, టెక్నో స్కూల్స్ కావాలని చెప్పని మేము పెట్టినాం. కానీ వాళ్ళు ఏం చెప్పారు, ఓన్లీ మండలానికి ఒకటే అన్నారు. అంటే ఫస్టే వాళ్ళు క్లియర్గా ఉన్నారు. కానీ మనకు తప్పని అట్లీస్ట్ కనీసం ఒక స్వేచ్ఛావాయువులన్నా పీల్చుకోగలగాలి కదా, కనీసం మాట్లాడగలగాలి కదా. ప్రవళిక అనే అమ్మాయి ఆత్మహత్య చేసుకుంటే ఎగ్జామ్ వీళ్ళు చేసినటువంటి నిర్వాకానికి ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయితే ఆత్మహత్య చేసుకుంటే, కనీసము ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు అంటే చనిపోయిన వాళ్ళ తెలంగాణలో సావన్నా వాళ్ళ ఇంట్లోకో కుటుంబాలకో ఇష్టమైనట్టుగానో వాళ్ళకి నచ్చినట్టుగానో చేసుకునే అధికారం ఆంధ్ర ప్రభుత్వంలో లేకుండే అట్లే సాయి అట్లే చచ్చిపోయాడు. నా శవాన్ని అమరుల స్తూపం దాకా తీసుకుపోండి, గదే నా ఆఖరి కోరిక అని చచ్చిపోయాడు. ఎందుకు చచ్చిపోతే శవాల దహనం కూడా పోలీసుడు ఎట్లా అనుకుంటే గట్లే అని ఆ ప్రభుత్వాలు ఉండే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో. ఇవాళ నువ్వు ప్రవళిక చేసింది మధ్యరాత్రి 1 గంటలకు ఇక్కడ నేను తీసుకుపోయి గాంధీ హాస్పిటల్లో 3 గంటలకు 3 గొట్ట రాత్రి ఎవడు ఉంటాడు అసలు? 3 గొట్ట రాత్రి ఎవడు ఉంటాడా?
బా
పొద్దుపూటనే గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్లు ఎవడు ఉండడు. అది 3 గంటల రాత్రి వచ్చి పోస్ట్ మార్టం చేసి 6 గంటల వరకు ఆ పిల్ల ఇంటికి తీసుకుపోయి పత్రికలలో కూడా ఏం చేసిరు, మహబూబాబాద్కి సంబంధించినటువంటి రాంగ్ ఫాల్స్ ఇన్ఫర్మేషన్ పోలీసు వాళ్ళు గవర్నమెంట్ వాంటెడ్గా ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి 7, 7:30 వరకు తీసుకుపోయి అమ్మాయిని శవయాత్ర స్టార్ట్ చేస్తారా? ఇది ఇంతకన్నా దుర్మార్గం ఇంకేముంటుంది? అటువంటి సావులు దిక్కు సేమ్ అట్లనే కదా.
సునీల్ నాయక్ని కూడా అట్లే చేశారు.
అంటే నువ్వు తెలంగాణ వచ్చిన తర్వాత కూడా, ఏం పెద్ద నీకేం నీకు దీని విషయంలో అయితే ఇక్కడ మార్పు అయితే కనిపించలేదు కదా. అయితే ఇవన్నీ చూసిన తర్వాత అట్లీస్ట్ ఒక స్వేచ్ఛ, కనీసం మాట్లాడే స్వేచ్ఛ నన్ను ఎక్కడన్నా ఉంటుందా ఉండదా అనేది అయితే ఒక ప్రశ్నార్థకంగా జరిగింది కదా. అటువంటిది తెలంగాణ రాగానే మాత్రం గత నెల రోజుల నుంచి అయితే ఆ స్వేచ్ఛ అయితే కనబడుతున్నది. మైపాల్ ఉంది సమస్యనే లేదు దాని విషయంలో ఉంది.
స్వేచ్ఛ అవుతుంది.
ఇప్పుడు వాళ్ళకు కూడా తెలుసు కదా, పుసుకునేమన్నా అటు ఇటు జరిగితే ఇది ఎక్కువ రోజులు ఉండదని పబ్లిక్ కూడా గమనిస్తున్నారు. ఈ ప్రభుత్వంనైనా ఈ ప్రభుత్వానికి ఇది కత్తి మీద సామే, వీళ్ళు చేసేది కత్తి మీద సామే. కొద్దిగా అటు ఇటు అన్నా కానీ ఇమ్మీడియట్ గా రియాక్షన్ వస్తుందని వాళ్ళకు కూడా తెలుసు. మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఉన్నాయి కాబట్టి ఈ లోపట ఈ సంధి కాలంలో వాళ్ళు తప్పకుండానైతే చేయాల్సిందే, తప్పదు. ఎవరికి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా వాళ్ళు ఏ వ్యవస్థలకి వెళ్ళి వచ్చినా కానీ, ఇదే ఏ విద్యార్థులు అయితే ఆత్మహత్య చేసుకుని ఏ విద్యార్థులు అయితే kcr అంబడి ఉన్నారో వాళ్ళే గ్రామాలలో పోయి కూర్చున్నారు. కూర్చొని చాలు ముచ్చట లేదు, నువ్వు కూడా పోయి కాలు మొక్తిగా, ఓ మాకు మా బతుకులు నాశనం అవుతున్నాయి, మీరు గిట్లేస్తే మేము మా శివయాత్రలు అయితే అని చెప్పని అనగానే నిజం కూడా తిరిగి అంటే అట్లా ఇప్పుడు మనందరం మూకుమ్మడిగా ఎవరి దాళ్ళు ఎటోలాటం అటు ఇటు పోకుండా మనకు దొరికిన ప్లాట్ఫామ్స్కి వెళ్ళి పోయి జనాన్ని చెప్తే అప్పటికి కూడా ఇవన్నీ చెప్పిన తర్వాత కూడా ఇంకా సావు తెచ్చి కళ్ళుట పోయినట్టు నా 64 వచ్చినాయి అనుకుందాం మనం.
ముసలి ప్రవళిక ఫోటో తీసుకొని మరీ తిరిగిన ఒక దాడి
ఆపోజిట్ చేసిన వాళ్ళకు కూడా కొంతమంది బీజేపీ అని కూడా అనుకున్నాం, మిగతా అన్ని కూడా తీసుకోవచ్చు,
కాదు. బీజేపీ కూడా కొందరు వేసారు. మనం ఏమన్నామంటే ఎక్కడ గెలిచే అవకాశం ఉంటే అక్కడ ఏమన్నాం కదా.
వాళ్ళకి వేసేసి ఏమన్నాం
మరి ఇప్పుడు దాదాపు 64 కాంగ్రెస్, సిపిఐకి 1, సిపిఐ సిపిఎం సాంబశివరావు అంటే లేదు 65, వాళ్ళది 8, 65 8 అంటే 73.
ఇవి మళ్ళా
ఇక ఎంఐఎంఐ 7 అనుకో, అది మనం చెప్పినా చెప్పకుండా వాళ్ళకి అనుకో.
ఇక అది వాళ్ళకే. అండ్ అయినా కానీ ఏంటంటే కొంచెంమంది దాని తర్వాత కూడా ఇప్పటికి కూడా కొంతమందికి kcr వీళ్ళ గారడి మాటలతోటి ఇంకా స్టిల్ కొంతమందిని మనం కన్విన్స్ చేయలేకపోయినాము.
ఇంకా కొంత కొత్తలో అవును
అసలు ఏంటంటే చేయలేకపోడు కాదు, అసలు మన మాటలు వాళ్ళు వినదలుచుకోలే. ఫస్ట్ ఫిక్స్ అయిపోయారు వాళ్ళు, మొదలే ఫిక్స్ అయిపోయారు.
ఫిక్స్గా
ఈ సూట్ బూట్ వేసి ఇంగ్లీష్ టాకింగ్ చేసే వరకు వీళ్ళు అందులో పడి కొట్టుకపోయారు.
ఈ హైదరాబాద్ వాళ్ళు అయితే అట్లా అనుకో.
ఈ హైదరాబాద్ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఆ ఊర్లలో వ్యవసాయంలో రైతులు చచ్చిపోతే వాళ్ళకేంది, ఉద్యోగాలు రాకపోతే వాళ్ళకేంది లెక్క అయిపోయింది ముచ్చట.
అయితే ఇంకొక మిస్టేక్ ఏమైందంటే ఇంకొక 10 సీట్లు ప్రతిపక్షానికి వచ్చేది మినిమం 10-12. వీళ్ళు ఓడిపోయేటోడికి టికెట్ ఇచ్చారు. ఎగ్జాంపుల్ సూర్యాపేటలో ఆ పటేల్ రమేష్ రెడ్డి గట్ట కొంచెం గ్రాఫ్ బాగుంది, అతనికి ఇస్తే 20-30 వేలతో గెలిచేది. పెద్ద ఆయనకి ఇంకొక ఆయనకి ఇచ్చారు. అట్లా కొన్ని ఏరియాలలో ఇప్పుడు మన ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి.
సరే, అంటే ఇవన్నీ
అంటే వీళ్ళ తప్పులు కూడా ఉన్నాయి అన్నట్టు కాంగ్రెస్ వాళ్ళు వాంటెడ్గా.
ఇప్పుడు నీ అసంటానికి ఇస్తే నువ్వు గెలవకపోదా మీ ఏరియాలో? నీకు 1,00,000 మెజార్టీ వచ్చు, 60-70 వేల మెజార్టీ.
అంతే కదా,
అదే ఏ పార్టీ కూడా ఇయ్యలే కదా, ఇట్లా మూమెంట్స్లో తిరిగిన వాళ్ళకి ఎవరికి ఇయ్యలే, ఎవరికి ఇయ్యలే.
ఇయ్యలే కదా. ఇప్పుడు పాలకుర్తిలో ఎర్రపల్లి దగ్గర మీరే ఓడిస్తుండే, కానీ అమెరికాకి వెళ్ళి యశస్విని రెడ్డికి ఇచ్చారు, అయినా చేసిర్రు, అది గ్రేట్ అనుకోవాలి.
ఇప్పుడు 40-44 సంవత్సరాలు ప్రజలతోని సంబంధాలు లేనటువంటి కుటుంబం ఒకటేసారి వచ్చి, అమెరికాలో ఉన్న కుటుంబం వచ్చి ఒకటేసారి వచ్చి అక్కడ తిరిగితే, ఇప్పుడు నేను రఘు పోయిన వాడికి ఆడ వడ్లు కొట్టుకోబోతుంటే దాని మీద మాట్లాడితే కొన్ని లక్షల మంది చూసిర్రు.
అవును అవును.
పాలకుర్తిలో అయితే బొమ్మలు పెట్టుకొని చేసిర్రు. కానీ అందరు చేసింది అంది ఏంటంటే ప్రజలతో సంబంధం లేనటువంటి వాళ్ళు కూడా ఓవర్ నైట్ వచ్చి కూర్చుంటే అమ్మాయి ఎంత 21 22 ఇయర్స్ ఎంత వయసు, 26 years, sorry 26 years, 25 కదా.
25 అంటే ఎందుకంటే మినిమం ఏజ్ 25 ఉండాలి.
సో 26 ఇయర్స్ అమ్మాయిని వేసి గెలిపెట్టే ప్రజలు kcr మీద వ్యతిరేకత మన బోటలు అందరం తయారు చేసినాం.
కానీ అవును
ఇది వాళ్ళు చేసింది కాదు, కాంగ్రెస్ వాళ్ళు అక్కడ చేసేది వాళ్ళకి అసలు డిపాజిట్ కూడా రావద్దు కదా, డిపాజిట్ రాదు. ఎందుకంటే ఇప్పుడు మనం చేసినటువంటి పనులన్నీ కూడా తెలంగాణ సమాజం కూడా అందరు గ్రహించి వాళ్ళకి ఏమేమి నష్టం జరుగుతున్నాయి, ఇదెంత దుర్మార్గం, ఇదెక్కడ కథ అనుకుని అందరు రియలైజ్ అయ్యి ఏదైనా చేసి తను ఓడగొట్టాలని ముంగటలు ఎవరు ఏందని చూడలే.
అదే మీకు వరంగల్ ఈస్ట్ వెస్ట్లో ఇచ్చినా మీరు ఈజీగా గెలిచేవాళ్ళు, కానీ వీళ్ళకి ఇచ్చే మనసు లేదు.
అసలు
అంటే మీరు అక్కడ ఇంకా ఎక్కువ లోకల్ కదా, ఆ సరౌండింగ్లో వర్క్ చేసారు మీరు, నేను అంటే చూసిన.
ఎక్కడైనా గెలుస్తారు, ఎక్కడైనా గెలుస్తాం, జనం లోపల సంబంధాలు.
కానీ వీళ్ళకి మన అయితే అందుకని ఒక ఆయన పోస్టర్ రిలీజ్ చేసిండు ఎలక్షన్ తర్వాత, ఒక 30-40 మందిది, brs ఓడించిన యుద్ధ వీరులు వీళ్ళే అని చెప్పి ఒక 30-40 మంది ఇచ్చారు. అందులో ఇక ఈ ఇప్పుడు గెలిచిన వాళ్ళు ఎవరు లేరు, కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ నాయకులు ఎవరు లేరు. అంటే అన్కండిషనల్గా కష్టపడ్డ మనలాంటి వాళ్ళ పేర్లతోనే రిలీజ్ అయింది.
అవునవును అవును,
నాకు అనిపించింది ఎవరో గ్రేటే, బాగానే అబ్జర్వ్ చేస్తుంది సమాజం అని ఒక పోస్టర్ వచ్చింది.
ఎస్ ఎస్ అవును, నేను కూడా చూసిన అది. అవును చూసిన వాస్తవంగానే అందులో అందులో చాలా మంది చాలా ముఖ్యమైన పాత్ర ఉంది.
ఉన్నాయి
కొందరిది ఒక సంవత్సరం నుంచి ఉండొచ్చు, కొందరిది 2 సంవత్సరాల నుంచి ఉండొచ్చు, కొందరిది మొదటి నుంచి ఉన్నది.
అక్కడక్కడక్కడ ఉంది.
కుంభాకు 96, 97 నుంచి ఉన్న వాళ్ళే కూడా ఉన్నాయి, 2001 ఉన్న వాళ్ళే కూడా ఉన్నాయి, కొంత కొత్త కొత్తగా మీడియాలో వచ్చిన వాళ్ళే కూడా కొంతమంది ఉన్నాయి.
ఉన్నాయి అందులో ఉన్నాయి.
బట్ స్టిల్ సమాజం అయితే అబ్జర్వ్ చేస్తుంది.
కాదు, ఇంతమంది కష్టపడితే ఏంటంటే ఇంకొందరు ఏంటంటే నా ఒక్కడు వల్లనో లేదంటే నా వల్లనే brs ఓడిపోయిందని డబ్బాలు కొట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారు కొందరు. అంటే వాళ్ళ పేర్లు మనకు అవసరం లేదు, కానీ ఇదే ఒక్కడి వల్ల కాలేదు.
ఇక కాలే కాలే సమస్య లేదు.
ఒక 100 మంది బాగా బలంగా పనిచేసి ఈ 100 మంది కొన్ని వేల మందిని కదిలించడం వల్ల ఈ సోషల్ మీడియా, నిరుద్యోగులు, ఉద్యోగులు, ఇంటి మానవతావాదులు బాగా పనిచేసినట్టే కదా.
ఒకవేళ ఎవరన్నా అట్లా అనుకుంటే వాడు మూర్ఖుడన్న అయి ఉండాలి, నాతోనే వచ్చిందని అనుకుంటే మాత్రం వాడు మూర్ఖుడన్న అయి ఉండాలి, రాజకీయ ఎత్తుగడ అని అనుకుంటున్నాలే.
ఏ ఒక్క సేమ్ ఇప్పుడు kcr కదా నా ఒక్కడి వల్లనే అదే
kcr ఎంతటోడో అక్కడ అట్లా ఎవడన్నా అనుకునేది ఉంటే ఆ అనుకునేటోడు వీళ్ళిద్దరు ఒకటే కోవకు చెందిన వాళ్ళు, రాజకీయంగా దాన్ని వాడుకుంటందుకు అనుడే తప్ప అది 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 కానే కాదు, అది పచ్చి అబద్ధం అబ్బా.
అదే
అది అటువంటిది ఎవరుంటే ఆ భ్రమలలో ఉండకుండ్రి. అది ఎక్కువ రోజులు నువ్వు ఆ రాజకీయంగా వాడుకోవాలనుకుంటే అదే నిన్ను తిరిగి కాసుపామై కాటేస్తుంది.
మళ్ళీ అంతే అహంకారం అంతే అంతే.
అట్లా అనకు ఆలోచిస్తే అంతే కదా, అహమే కదా అది. నువ్వు అట్లా అట్లా అనుకుంటే మాత్రం అహమే, సమస్య లేదు.
నా పాత్ర ఉందని చెప్పాలి కానీ నేను మాత్రమే అంటే
కాదు, కాని ముచ్చట, అది కుదరని ముచ్చట. ఇప్పుడు ఏ మూమెంట్స్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఎవరెవరు చెప్పరాదు. ఇప్పుడు అందులో కూర్చున్న వాళ్ళు ఏ ఏ ఉద్యమాలలో, ఏ సామాజిక ఉద్యమాలలో ఎవరు ఉన్నారు, ఏంటంటే kcrని ఓడగొట్టాలి బస్ అంతేనని వచ్చైతే ఉన్నారు. కానీ ప్రజలకి మాత్రం నేను చెప్తున్నా, 1 మంత్ నుంచి ఇప్పుడు పర్ఫార్మెన్స్ గురించి డిసైడ్ చేసే టైం ఇది కాదు. కానీ నేను అనుకుంటున్నా పక్కా ఈవెన్ రాజకీయంగా వాళ్ళు నిలదొక్కుకోవాలనుకున్నా కానీ వాళ్ళు మంచి చేయాల్సిందే, వాళ్ళు ఉద్యోగాలు ఇవ్వాల్సిందే, వాళ్ళు రైతులకు సర్వీస్ చేయాల్సిందే, రైతు బంధు ఇవ్వాల్సిందే, ఆత్మహత్య లేకుండా చేయాల్సిందే.
కాదు, అట్లీస్ట్ స్పష్టత ఇస్తలేరన్నా.
స్పష్టత.
మీకు డౌట్ వచ్చిందా? ఇప్పుడు 7,700 కోట్లు ఎలక్షన్కి ముందు వేస్తా అంటే ఎన్నికల కమిషన్ ఆపింది. ఎందుకు ఆపింది అంటే కంప్లైంట్ ఇచ్చారు, harish rao అనే తోడు ఇట్లా మాట్లాడుతుంటే టింగ్ టింగ్ వస్తాయంటే ఆ 7,700 కోట్లు రైతుల కోసం ఉంచిన డబ్బులు ఎక్కడ పోయినాయని రైతులు నాకు ఫోన్ చేస్తారు.
అవును అవును
అంటే అలా కొందరు రైతులు ఉన్నారు, కొందరు brs వాళ్ళు వాంటెడ్గా చేస్తారు.
అవును.
మీరేమో కాళ్ళు మొక్కినావు, నువ్వేమో కాళ్ళు మొక్కినావు అంటే నేను ఎస్పెషల్గా నాకు ఛానల్ ఉంది కాబట్టి స్క్రీన్ మీద ఉంది కదా అంటే మీకు కూడా చేయొచ్చు, మీరు లేపిరో లేపలేదు తెలియదు. నువ్వు చేనులకి వెళ్ళి కాళ్ళు మొక్కుతావు, రోడ్ల మీద వాడు ముసలోళ్ళ కాళ్ళు మొక్కినావు, ఇప్పుడు మాకు రైతు బంధు పడతలేదు నువ్వు అంటారు. అంటే ఈ రేవంత్ రెడ్డి ఫోన్ లేపడు, ఈ ఎమ్మెల్యేలు ఫోన్లు లేపరు, మేము లేపాల్సిందే కదా మీడియాలో. ఇప్పుడు మాకు వచ్చింది బాధ అంటే
ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు ఇమీడియట్గా అనుడు కాదు, వాళ్ళు ఆల్రెడీ అర్జీలు తీసుకుంటున్నారు కదా, ఇవన్నీ పోతూనే ఉన్నాయి. ఇవన్నీ సరే వాళ్ళు ఏంటంటే ఏదన్నా చేసి వాళ్ళు ఇట్లా అనలేక 9వ తారీఖు మీరు అప్పులు తీసుకోండి, రుణమాఫీ 9వ తారీఖు మీకు ఫస్ట్ సంతకం, రెండో సంతకం ఇట్లా టైప్లో మాట్లాడరి కరెక్టే.
అన్నారుగా.
కానీ ఇప్పుడు వాళ్ళు కూడా అప్పుడు అన్నారు అట్లీస్ట్ ఏంటంటే ఎలా కాకున్నా కానీ వాళ్ళు అన్న 100 రోజుల కన్నా చేయాల్సిందే అనేది అయితే ఉంటుంది. ఆ తర్వాత మెల్లమెల్లగా వాయిసెస్ వస్తాయి కదా, తప్పదు. మనం అనేది జనం నుంచే తిరగబడతారు కదా. జనం ఓ నరకంలోకి వెళ్ళి పోయి బయట ఓ నరకాసురుని రాజ్యంలోకి వెళ్ళి బయటకు వచ్చేదన్నా మంచి జరుగుతారా అనే కాడికెళ్ళి.
అవును,
సో అట్లా ఉన్నప్పుడు జనం లోపల కూడా ఉంటుంది, జనం కూడా ఆలోచిస్తారు కదా, చూస్తారు, తిరగబడతారు, జనం తిరగబడతారు. కానీ వీళ్ళు కూడా చేయాల్సింది ఆ ప్రామిసెస్. నువ్వు చేయలేకపోయిన సిచ్యువేషన్ సపోజ్ ఉన్నది అనుకో, నువ్వు ఎందుకు చేసినావు అని రేపు అడుగుతారు, క్వశ్చన్స్ అడుగుతాయి. లేకపోతే నువ్వు తప్పైందని చెప్తావా, నువ్వు ఏం చెప్తావు, నువ్వు ఏందనేది జనం మాత్రం చూస్తారు. 9వ తారీఖు అనగానే ఇలా పోయింది 45 days, but still మనం వెయిట్ చేయాల్సిందే. ఇప్పుడు ఇమీడియట్గా క్రిటిసైజ్ చేసుడు కాదు, అట్లీస్ట్ they are doing some.
మనం క్రిటిసైజ్ చేయం కానీ ఇప్పుడు నేను రైతులకు ఏం చెప్పాలి? ఇప్పుడు ఇదే మాట అంటే అవునన్న పొలం వేయాలా, ఏడికెళ్ళి తెచ్చేయాలి, డబ్బులు ఉన్నోడంటే తెచ్చేస్తే నేను 2-3 ఎకరాలు ఉంది, నేను ఏడికెళ్ళి అంటే అని ఇట్లా అంటే వాంటెడ్గా అడుగుతురా ఏందో తెలియదు కానీ ఇప్పుడు నాకు 20,000 కావాలి, 15,000 కావాలి ఇస్తాన్నాడు కదా, మళ్ళీ మాట ఇచ్చారు కదా, ఇప్పుడు నా పని నేను ఇప్పుడే అవసరం, నాకు తర్వాత ఇస్తే ఏందనే యాంగిల్లో క్వశ్చన్ చేసేటోళ్ళకు వీళ్ళు కూడా స్పష్టత ఇస్తలేరు. మరి మనం ఏమేం చేద్దాం?
గవర్నమెంట్ అయితే ఇస్తలేదు దాని గురించి ఎక్కడ.
ఇప్పుడు పలానా చెప్పాలి కదా, 20 రోజులలో ఇస్తాం, నెల రోజులలో ఇస్తాం, ఇగో పలానా అప్పు పోయినాం, అప్పు పుట్టంగానే ఇస్తాం, ఇది ఇవ్వట్లేదు. మరి అసమర్థులే ఉన్నట్టు అనిపిస్తుంది నాకు సిచ్యువేషన్ చూస్తే.
నేను ఇమ్మీడియట్గా అసమర్థులని అనదలుచుకోలేదు, ఎందుకంటే ఏదో ఒకటి అయితే సంథింగ్ is going on.
చెప్పాలి కదా.
వాళ్ళు చెప్పాలా, చెప్తలేరు, అది వాళ్ళ మిస్టేక్. ఇప్పుడు ఎందుకు నువ్వు ఇట్లా అంటున్నావు కదా నిరుద్యోగ వృత్తి గురించి, ఇప్పుడు ప్రియాంక గాంధీ నోట్లకెళ్ళి వచ్చిన మాటను నేను 4,000 రూపాయలు ఇస్తా అని చెప్పని అన్న మాటను లేలే మేము అనలేదని చెప్పని ఆ అసెంబ్లీలో మాట్లాడారు ఈ నాయకులే.
అది ఏం మాటలు అవి?
అదే ఇప్పుడు ఇప్పుడు ఇటువంటి అన్ని అన్న జరుండే.
ఒక్క సెకండ్.
సో మా బతుకు పర్సన్ నడుస్తుంది ఈడ. సో 4,000 రూపాయలు అని చెప్పని అన్నారు అని కాదనే వరకు ఇట్లా నువ్వు ఒక నాలుగైదు పర్యాంతరాలు సపోజ్ ఇటువంటి ఏదన్నా ఇటువంటి కంటిన్యూస్గా కనుక వచ్చినాయి అనుకో, ఇప్పుడు దీని గురించి వచ్చింది, దాని మీద చర్చ ఉంది, ఇప్పుడు ఎవరు మాట్లాడతలేరు. నిరుద్యోగులు కూడా ఏంటంటే
కనీసమైనా అయ్యో టంగ్ స్లిప్ అయిందని కూడా ఎక్కడ వివరణ ఇవ్వలేదు,
చాలా అథెంటిక్గా అసెంబ్లీ సాక్షిగా మాట్లాడుతున్నారు కదా.
వాళ్ళ సీఎం కూడా ఖండించలేదు, వాళ్ళ పార్టీ ఖండించలేదు, ఆయన వ్యక్తిగత
అవును అవును అవును. ఇప్పుడు మనం ఇట్లా మనము కనీసం ఇవి నువ్వు సరిదిద్దుకో అని చెప్పకపోతే కూడా మనం కూడా అవుతారు కదా జనము.
అంటారు కదా.
ఇలా 4,000 పుడితే నువ్వు ఇస్తా అన్నావు, నువ్వు ప్రియాంక గాంధీతోనే చెప్పిస్తావు, ఇక నీ హార్సెస్ మౌత్కెళ్ళే వచ్చింది కదా, అది వస్తేనే జనంలో కూడా పోతుంది కదా, చూస్తుంటారు.
ఆల్రెడీ ట్రోల్ చేసిర్రు, ఆల్రెడీ ట్రోల్ చేసిర్రు.
అంటే వీళ్ళని కూడా అబ్జర్వ్ చేస్తారు, చలో అట్లా మాట్లాడి రేపు అట్లా జరగదు, లేదు ఉద్యోగాలు ఇచ్చేటట్టున్నారు ఇస్తారు. ఇవన్నీ అయితే ఎక్కడో దగ్గర ఒక ఆశాజనకంగానైతే ప్రస్తుతం ఊపిరి పీల్చుకుంటున్నారు కాబట్టి ఒక ఆశాజనకంగానైతే ఆ ఊపిరి పీల్చుకుంటున్నాం అంతనే ప్రస్తుతానికి.
ఊపిరి పీల్చుకుంటున్నాం అంతే.
పట్టినట్టు కనబడుతున్నది, సమస్యనే లేదు. ఈ మిస్టేక్స్ ఉంటే కూడా వాళ్ళు కూడా సరిదిద్దుకోవాలి. అది సింగిల్ మ్యాన్ పార్టీ కూడా కాదు కదా, ఏది ఇప్పుడు ఇంత ముందు లెక్క kcr నోట్లకెళ్ళి వచ్చిన మాటనే ఫైనల్ అన్నట్టు కాదు ఎవరు మాట్లాడినా కానీ. మరి అట్లా అంటే వాళ్ళ మీద వాళ్ళ credibility will be at stake. ఎవరిది Sonia Gandhi family credibility will be at stake కనుక ఇవన్నీ వాళ్ళ నోటీసులు కూడా పోతాయి కదా. సో అందుకని ఇటువంటి ఏది ఈ ప్రభుత్వం ఏది మాట్లాడినా కానీ జాగ్రత్తగా చూసుకొని ప్రతిదీ నిర్ణయం తీసుకొని మాట్లాడాలి, చేతలు కూడా ఉండాల్సిందే.
అది మాట్లాడు వీళ్ళ చేతలు. ఇప్పుడు చేతలు అంటే ఎందుకు చేతలు అంటున్నంటన్నా, మీరు నేను అసలు ప్రాణాలకు తెగించి ఇట్లా పోయినాం, ఇంకా మనతో పాటు విట్టలు అన్న లాంటి వాళ్ళు వచ్చారు.
అవునవునవును
మనతో కనీసం ముఖ్యమంత్రి టైం ఇవ్వాలి ఒక సెకండ్ కూడా పిలవలే, పిలవకున్నా మనకు బాధ లేదు. కానీ అక్కినేని నాగార్జున అక్కినేని అమలతో ఫోటో దిగిండు. ఎందుకు ఇది అంటున్నా అంటే అక్కినేని నాగార్జున అక్కినేని అమల ఈయనని విమర్శించిండు, ఎన్కన్వెన్షన్లో అక్రమంగా నాగార్జున పెట్టుకున్నాడు, అట్లాంటి నాగార్జునకు వాళ్ళ భార్యకు జూబ్లీహిల్స్లో 3 ఎకరాలు ఇచ్చిండు kcr, అది కూడా కుక్కలు పెంచుకోవడానికి అని చెప్పిండు.
అవును.
విమర్శించింది నువ్వే, మళ్ళీ వాళ్ళకి టైం ఇస్తున్నావు, మళ్ళీ నీకోసం అంటే నువ్వు సీఎం అయిన కావడానికి ఇక ఇండైరెక్ట్గానో డైరెక్ట్గానో మనలాంటి వాళ్ళం తెగించి నిరుద్యోగులు ఎస్పెషల్గా మనము ఒక్క నిరుద్యోగ జీవో 46 బాధితులకు ఒక నలుగురికి, లేదంటే టీచర్ అభ్యర్థులకు నలుగురికి, గ్రూప్స్ అభ్యర్థులకు నలుగురికి ఇప్పుడు దాకా అపాయింట్మెంట్ లేదు. నువ్వు అక్కినేని నాగార్జునకు అక్కినేని అమలకు వాళ్ళు అవినీతి పరులు అన్నావు, కబ్జా చేసిర్రు అన్నావు, kcr 3 ఎకరాల భూమి ఇచ్చిండు జూబ్లీహిల్స్ అన్నావు, మరి అట్లాంటి వాళ్ళకి టైం ఇచ్చిండు. ఈవెన్ మన శత్రువు, ఈ తెలంగాణ శత్రువు అయినటువంటి kcr కూడా బాత్రూంలో పడ్డడా పల్లెడా? ఎందుకంటే గత చాలాసార్లు నరేంద్ర మోడీ వచ్చినప్పుడు అలా చలి జ్వరం వచ్చిందన్నాడు, ఆయన కొడుకుకు కాలు ఇరిగిందన్నాడు, ఈ కాలుకు పట్టి కట్టుకున్నాడు, బిడ్డకు కాలు ఇరిగిందన్నది, అప్పట్లో చేతి ఇరిగిందన్నది, జ్వరం వచ్చింది.
అవును
అంటే వాళ్ళ డ్రామా ఆర్టిస్టులు అని తెలుసు, శ్రీదేవి డ్రామా కంపెనీ లెక్క కల్వకుంట్ల డ్రామా కంపెనీ అని తెలుసు, వంది డ్రామా అని తెలిసి అని చూడ్డానికి పోయినావు. మరి మనలాంటి వాడికి ఏమైనా అయితే చూడడానికి వస్తాడా అంటే కొట్లాడినోడు తరపున చేస్తే విలన్ని చూడడానికి పోయిండు. దీన్ని ఎట్లా చూడవచ్చు? ఇప్పుడు నయం అయితే విలన్ కదా, నయంను చూడడానికి పోయిన నేమనాలి? నయం కంటే 1,00,000 రెట్లు డేంజర్ అన్నాం. ఆయననే అన్నాడు రంగా బిర్లా అన్నాడు, బిర్లా రంగా అన్నాడు, ఇంకా కొన్ని పేర్లు దావుద్ ఇబ్రాహిం లాంటి డాన్లతో పోల్చిండు.
అవును, బిల్లారంగా అన్నాడు వాస్తవం.
మరి అట్లాంటి దుర్మార్గులు మనుషుల్ని చెరబట్టి చంపినోడిని చూడడానికి ఎట్లా పోయినా రేవంత్ రెడ్డి అని నిరుద్యోగులు అడుగుతారు కదా మనసులో కూడా. దీన్ని మీరు ఎట్లా చూస్తారు? మీరు చూసారు అది ఆ విజువల్ సూచి వచ్చిండు ఇట్లా.
చూసిన కానీ సో ఇప్పుడు అది
ఇప్పుడు ఈ రెండు విజువల్స్తోని వీళ్ళంతా కాంప్రమైజ్ అవుతారేమో, మెగా కృష్ణారెడ్డిని కూడా అరెస్ట్ చేయరేమో, ఇక స్లోగా స్లోగా అదంతా ఒకటే అవుతారే అనే ఒక ఫీలింగ్ వెళ్ళిపోతుందన్న. అంటే ఈ చేష్టలు సరే, పథకాలు ఒక 2 రోజులు 3 రోజులు లేట్ అయితే అచ్చు. వీళ్ళ బిహేవియర్ ఎట్లుంది? దావూద్ ఇబ్రాహిం కంటే డేంజర్ని కలుస్తావు నువ్వు, అక్రమంగా భూ కబ్జాలు చేసిన నాగార్జునం కలుస్తావు, ఎటువంటి చిరంజీవి మనం కష్టం వచ్చినప్పుడు రాని ఆయనకు టైం ఇస్తావు, దర్శకేంద్రుడు బొడ్డు మీద పనులు పోసేటువంటి టైం ఇస్తావు. మరి మనకెందుకు ఇయ్యడన్నా? సరే మాకు ఇవ్వకుండా ఏం లేదు కానీ వాళ్ళకెందుకు ఇచ్చినావు అన్నది రాను రాను తొండ ముదిరి ఊసర వెళ్ళి అవుతుందేమో. kcr కూడా ఇదే పద్ధతి పోయిండు కదా, ఉద్యమకారులు నిన్ను పిలవలే, సేమ్ వీళ్ళనే పిలిచిండు. అంటే మీకు నాకైతే విజన్ కనబడుతుంది క్లియర్ కట్ 6 నెలల్లో 1 ఇయర్లో. అంటే మీరు చెప్పకపోవచ్చు నేను చెప్తున్నా, వీళ్ళు ఎవరిని అరెస్ట్ చేయకపోవచ్చు, దొంగలకే సద్దులు కట్టవచ్చు, మెగా కృష్ణారెడ్డి హ్యాపీగా ఉంటాడు, వాళ్ళ భార్య మళ్ళీ బంగారు గౌన్ వేసుకొని లండన్లో ఫ్యాషన్ చేస్తుంది, ఇదే నాగార్జున కబ్జా అంతే ఉంటుంది, ఆ 3 ఎకరాలు లాక్కోడు. ఇట్లా ఏవైతే వీళ్ళు చెప్పిర్రో
ఎంత పెద్దోళ్ళైనా దోషులను దండగా కట్టాల్సిందే, దండగా కట్టాల్సిందే. ఎవరైనా ఎంత పెద్దోళ్ళైనా కానీ దోషులు అంటే వాళ్ళని మాత్రం పట్టుకోవాల్సిందే, సమస్యనే లేదు. ఇది ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాం మనం, ఫస్ట్ నుంచి మనం చెప్తూనే ఉన్నాము. ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నది, అయిన తర్వాత కూడా ఏం చెప్పినా అంటే, ఒకవేళ నేను ఇది ఒక వీళ్ళు ఒకటే కాదు, kcr కుటుంబం మీద అవినీతి మీద కనుక మీరు యాక్షన్ తీసుకోకపోతే అప్పుడు వాయిస్ లేపుతాము, వీళ్ళు ఫామ్ హౌస్ లో మటుకే పరిమితం అవుతారు, ktr అమెరికాకు పోతాడని చెప్పని స్టేట్మెంట్ ఇచ్చారు ఒకరిద్దరు అధికార పక్ష నాయకులు.
అదే అవును
నేను చాలా స్పష్టంగా చెప్పి ఇలా మళ్ళీ చెప్తున్నాం, వాళ్ళు ఉండే ప్లేస్ kcr ఫామ్ హౌస్ కాదు, kcr ఇక్కడ చంచల్గూడ జైలు ఉండాలి, kcr ktr, కవిత అనేట ఆమె తిహార్ జైల్లో ఉండాలి.
అదే ఉండాలి.
ఓకే, ఆయన కూడా ఇంకా సెంటర్ సంబంధించినట్టు కొన్ని స్కామ్లల్లా ఆయన కూడా kcr అప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు, కేంద్ర మంత్రి ఉన్నప్పుడు చేసినవి కూడా కాళేశ్వరం అయితే ఉన్నది కదా, చూస్తున్నారు.
అన్నిటి మించి కాళేశ్వరం ఉంది కదా, సీఎం సీఎం ఉన్నప్పుడే.
ఇది too early Mahipal, too early. వీళ్ళు సపోజ్ అది చేయకపోయింది అనుకో, ఆ కోవలకే కడతారు కదా, ఆ కోవలకే రేపు జనం కూడా నువ్వు యాక్షన్ తీసుకో. నిన్నటిదాకా మాట్లాడడం జనంకి అందరికీ తెలిసిపోయింది. ఇప్పుడు మన బోటలో ఎంత చెప్పినా కానీ కాళేశ్వరం ఏ గట్లుంటుందా, ఏ గంత మంచిగా నీళ్ళు వస్తాయి, మనకు వర్షం పడి నీళ్లు పూసుకున్న నల్ల నీళ్ళు వస్తే కూడా కాళేశ్వరం అనే పట్టేవాడు, పాయకాల నీళ్ళు వస్తే కాళేశ్వరమే, తాగే నీళ్ళు వస్తే కాళేశ్వరం, ఏ నీళ్ళు బాయిల నీళ్ళు వచ్చినా కాళేశ్వరమే, ఏ నీళ్ళు వచ్చినా కాళేశ్వరం అని మొత్తుకున్నాడు. ఎక్కడికి పోయినా సూర్యాపేట పోతే మొదలు మీ కాళ్ళే అంటాడు, భద్రాచలం పోతే మొదలు నీ కాళ్ళే అంటాడు, భద్రకాళి కాడికి పోతే మొదలు నీ కాళ్ళే మాట్లాడే, నీ కాళ్ళే దడిచిన, ఇవే మాటలు ఎక్కడ పోయినా బోగస్ మాటలు. కానీ మనం చెప్తున్నదంతా కూడా ఎప్పుడైతే అది కుంగిందో మేడిగడ్డ దగ్గర జనానికి అంతా అర్థమైంది, ఎస్ దీనిలో అంతా పెద్ద అవినీతి ఉన్నదని. ఇప్పుడు రిజిస్టర్ అయింది. ఇప్పుడు వాళ్ళు ఏం యాక్షన్ తీసుకోకపోయినా కానీ దొంగలకు సద్దులు మోసినట్టు కనుక చేస్తే మాత్రం వీళ్ళు ఎవరికైనా కానీ తెలంగాణ ప్రజలు అబ్జర్వ్ చేస్తున్నారు.
ఇప్పుడు